కుకింగ్ వీడియోతో మేము ముందరకు వచ్చిన ఆ కుకింగ్ వీడియో ఏంటిది అనేది మన కూరగాయలు కటింగ్ చేస్తూ మాట్లాడుకుందాం రండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మన తెలంగాణ స్పెషల్ బగారా బువ్వ కోడి కూర వండుతున్నాం. మన వాళ్ళు అయితే ఆల్రెడీ వెజిటేబుల్స్ కట్ చేస్తుర్రు. ఆల్రెడీ మనం చికెన్ అయితే ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. మనోడు అక్కడ రైస్ క్లీన్ చేస్తుండు. తర్వాత మనం కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అక్కడ మన ప్రవీణ్ చెఫ్ వచ్చేసి ఆనియన్స్ కట్ చేస్తుండు. ఆ వెజిటేబుల్స్ని శివ క్లీన్ చేస్తుండు. మన రమణ వచ్చేసి కరివేపాకు మరియు కొత్తిమీర క్లీన్ చేస్తుండు. మనకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది మనం ఇలాంటి కుకింగ్ వీడియో చేసి. చాలా రోజుల తర్వాత ఇలా కుదిరింది, చేస్తున్నాం. ఎలా ఉందో టేస్ట్ ఎట్లా వస్తుంది అనేది ఇంకా ముందు ముందు తెలుసుకుందాం.
ఇలా రెండు లైట్లు ఉన్నాయి.
పెట్టి కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ఏమన్నా వాటర్ ఉంటే ఆయిల్ పోసినాం అనుకో మన ముఖం మీద చిల్లుతుంది. ఆయిల్ పోస్తాను శివ పోయి ఉల్లిగడ్డలు వేస్తున్నా
అంటున్నా.
మనకి బగారా కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి జీరా జీలకర్ర వేస్తున్నాం. ఈ ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొంచెం మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాక మిగిలిన ఐటమ్స్ వేసుకున్నాం, వెజిటేబుల్స్ వేసుకున్నాం.
పట్టుగారు.
ఆనియన్స్ అయితే మగ్గినాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. మన గరం మసాలా వేసుకుందాం. ఏయ్ ఏరా ధనియాల పొడి వేస్తున్నాం.
ధనియాల పొడి.
కొంచెం మగ్గనేయాలి. ఇప్పుడు అన్నీ అయితే ఐటమ్స్ చేసుకున్నాం. కొంచెం మగ్గినాక వాటర్ పోసుకొని రైస్ వేసి బాగా కంప్లీట్ చేద్దాం, కుక్ చేసుకోవచ్చు.
అరే ఎట్ట పోస్తారా వాటర్?
ఇప్పుడు ఎసరు వచ్చినాక మరిగినాక మొత్తం ఇంకా మన రైస్ వేసి బాగా. మనకి మెయిన్ ఐటమ్ ఉప్పు లేనిదైతే ఏది తినలేం. అసలైంది ఉప్పు వేసుకుందాం.
ఓకే. గంటేది ఓ తిప్పదా
తిప్పుదామా? మనం రైస్కి పెట్టుకున్న ఎసరైతే మరుగుతుంది. మనం ఇప్పుడు main part of the bagara rice వేసుకుందాం.
తగినంత గాలి ఊపుకుందాం.
చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నాం, చూద్దాం. కారం ఆల్రెడీ వేసినాం కొంచెం.
తగినంత కారం.
నెక్స్ట్ వచ్చేసి జింజర్ పేస్ట్.
పెడతావా మరి చెల్లుకి?
చికెన్ మ్యారినేట్ అయితే రెడీ అయింది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసి నెక్స్ట్ పొయ్యి మీద వేసి కుక్ చేసుకుందాం.
సమ్ముంది. ఇప్పుడైతే చికెన్కి గిన్నె పెడుతున్నాం.
తర్వాత నూనె పోస్తున్నాం, జీలకర్ర.
మంట ఇక్కడ మనం చికెన్కి తాలింపు వేసుకున్నాం. అందులో ఆనియన్ చేసినాం ఆల్రెడీ. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ చేద్దాం. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిచ్చినాక మిగిలిన ఐటమ్స్ చికెన్ అవన్నీ వేసి కుక్ చేద్దాం. సో ఇప్పుడైతే మన ఆనియన్ అయితే మగ్గింది. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం.
ఇది ఈ బయట
అయిపోయింది కానీ
సో మన తెలంగాణ బగారా అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ గుంజుకున్నాక పక్కకు దించేద్దాం. మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం సోలోగా.
సౌండ్ ఎంత వస్తుంది? వన్ ఫిఫ్టీ వస్తుందా? మొన్ననే జేబీఎల్ బాక్స్ టెన్
అది గింది.
చికెన్ కూడా రెడీ అవుతుంది. ఇంకొక టెన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్ ఫైవ్ టు ten మినిట్స్లో అయితే కుకింగ్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత టేస్ట్ చేసి ఎట్టు వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మొత్తానికి అయితే మన బగారా రైస్ కంప్లీట్ అయింది. ఏ విధంగా కుక్ అయిందో చూపిస్తారు. ఇది మన బగారా రైస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇది దించేసుకొని నెక్స్ట్ చికెన్కి వెళ్ళిపోయాం. చికెన్ కంప్లీట్ అయినాక టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది, అప్పుడప్పుడు ఇలాంటి దావతలు యూజ్ చేసుకోవాలి.
నేటి సమాజానికి ఇదే మేము ఇవ్వాల్సిన మెసేజ్.
చాలే ఓ వాయా.
సో మన మొత్తం అయిపోయింది కుకింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనం తినడానికి న్యాచురల్గా ఉండాలి కాబట్టి మన న్యాచురల్ అరిటాకుల్లో తినడానికి అరిటాకులు కట్ చేస్తున్నా.
ఒకప్పట్లో ప్లేట్లు అయితే ఉండిపోయేది, మొత్తం ఇందులో తినాలి. అరటాకులు తినడం వల్ల చాలా హెల్దీ అంట, నాకు కానీ నేను రీసెంట్గా తెలుసుకున్నాను. ఐదుగురికి అయితే సరిపోతుంది. బగారా రైస్ అండ్ కోడి కూర రెడీ అయ్యింది. మనోళ్ళకి వడ్డించేసి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందాం, వచ్చేయండి. ఇది మన తెలంగాణ బగారా రైస్. తెలంగాణ బగారా రైస్ అంటే తెలియనోడు ఒకటి ఉన్నాడు. దాంతోపాటు గార్నిష్కి నిమ్మకాయ, క్యారెట్ వేసేద్దాం రండి. సో మన వడ్డించడం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మన వాళ్ళు టేస్ట్ చేస్తారు, వాళ్ళతో పాటు నేను కూడా టేస్ట్ చేస్తా. టేస్ట్ వచ్చేసి ఎలా ఉందో వాళ్ళని కనుక కనుక్కుందాం. ఎట్టుందా?
సూపర్.
మొత్తానికి అయితే మన తెలంగాణ బగారా కోడి కూర అయితే సెట్టు సూపర్ వచ్చింది, ఇంకా మావాడు ముక్కలు కానీ గుంజుకొని తింటుంది
సూపర్ అద్దరిపోయింది.
చూడండి.
అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకోవాలి. బయటకు వచ్చి ఇట్లా కుకింగ్ చేసుకొని చేసుకుంటే కొంచెం మైండ్ ఫ్రీగా ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఇలాంటి వీడియో. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tuned to our channel. Thank you for watching.
Please subscribe. అందరూ అనేది ఒకసారి.